డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా tally TEPL certificates provide చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good evening all of you. Hello, voice వినపడుతుందమ్మా?
Good evening sir.
Yeah, good evening guys. So last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm. క్లియరా? సో డే ఆఫ్టర్ టుమారో హైదరాబాద్ లో జాబ్ ఫేర్ జరుగుతుంది tally కంపెనీలో. ఎవరైనా హైదరాబాద్ లో ఉంటే జాబ్ లైక్ ఇంటర్వ్యూకి వెళ్ళి అటెండ్ అవ్వచ్చు మన ఇన్స్టిట్యూషన్ తరఫున. ఎవరైతే tally సర్టిఫికేషన్ పొంది ఉంటారో డైరెక్ట్ tally కంపెనీ నుంచి వాళ్ళు ఎలిజిబిలిటీ అవుతారు. ఐఎస్ఓ కాకుండా tally కంపెనీ సర్టిఫికేషన్ ఎవరైతే పొంది ఉంటారో వాళ్ళు ఎలిజిబిలిటీ అవుతారు. మ్యాక్సిమం 10 కంపెనీస్ వస్తున్నాయి. ఓకే, వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను వాట్సాప్లో ఇచ్చి ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేసి వెళ్ళొచ్చు. మీరు ఎగ్జామ్ రాస్తానంటే టుమారో నేను ఇస్తాను ఫైనల్ ఎగ్జామ్. ఆ సర్టిఫికేషన్ నెంబర్ మీరు దాంట్లో ఫిల్ చేసి వెళ్ళొచ్చు. ఓకే, సో నవీన్, మీరు ఇంకా సర్టిఫికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఓకే, చూడండి ఒకసారి. Okay, done. So screen కనబడుతుందా? Please confirm. Yeah, done guys.
Yes sir, కనిపిస్తుంది sir.
నిన్నటి క్లాస్లో మనం గోడౌన్ స్టాక్ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా చేయాలి, బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ ఎలా చేయాలనేది నిన్నటి క్లాస్లో మనం క్లియర్ డిస్కస్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో purchase order అనేది ఎందుకు యూజ్ చేస్తాం, purchase order అనేది ఎవరు మెయింటైన్ చేస్తారు. ఓకే, purchase order నేను చెప్తాను, sales order మీరు చేయాలి. ఓకే, సో ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో purchase order అనేది పెట్టుకోవాల్సి వస్తుంది కంపెనీలో అనేది కూడా మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి, purchase order ఎందుకు యూజ్ చేస్తాం? ఎనీవన్ ఎందుకు యూజ్ చేస్తాం ఆ పర్చేజ్ ఆర్డర్ని? ఎవరైనా చెప్పగలరా?
చెప్పండి. ఎనీవన్, పర్చేజ్ ఆర్డర్ని ఎందుకు యూజ్ చేస్తారు చెప్పండి గైస్. ఎనీవన్?
బుక్ అంటే ముందే బుక్ చేసుకోవడానికా సార్?
ఏదమ్మా?
ఐటమ్స్ ముందే అంటే నెక్స్ట్ మంత్ కోసం ఈ మంతే బుక్ చేసుకోవడం కోసమా?
యా,
అదే sir, estimated అని చెప్పేసి use చేస్తారు కదా sir.
okay, very good. So yeah Guys, జన్మ ఎప్పుడైతే మన బిజినెస్ రెగ్యులర్గా ఒక సప్లయర్ దగ్గర నుంచి స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేస్తూ ఉంటుందో, ఓకే, సో అప్పుడు మన దగ్గర 1 వీక్ ఉంటే స్టాక్ కంప్లీట్ అవుతుంది.
అంటే ఈ మంత్ చేసి
అలాంటి సిచ్యువేషన్స్లో మీరు ముందుగానే మీ సప్లయర్కి స్టాక్ ఆర్డర్ని పెట్టుకోవడం, అంటే 1 వీక్ ముందుగానే ఒక ఆర్డర్ నెంబర్తో మీ సప్లయర్కి ఎంత క్వాంటిటీ కావాలి, 500, 400, 300 క్వాంటిటీ అనేది మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. సో purchase order పెట్టుకున్న తర్వాత మీరు ఒక నెంబర్ ఇచ్చుకుంటారు, దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టుగా సో వాళ్ళు కూడా ఒక ట్రాకింగ్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకుంటారు. మీరు ఆర్డర్ పెట్టారు, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, ఓకే బాగుంది. నెక్స్ట్ సో మళ్ళీ అంటే మీరు ఆర్డర్ పెట్టుకున్నారు, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు అంతే, ఇంకా మీ స్టాక్ పంపించలేదు. తర్వాత మళ్ళీ మీరు కాల్ చేసి ఒక 10 10 20 వద్దని చెప్పారు, ఒక 400 ఆర్డర్ పెట్టారు అనుకోండి, దాంట్లో ఒక 10 వద్దని చెప్పారు. సో ఇంకా మీకు స్టాక్ పంపించలేదు కాబట్టి ఆ 10 తగ్గిస్తారు. తగ్గించేసి ఎప్పుడైతే మీరు మెయిన్ పర్చేజ్ ఇన్వాయిస్ పంపించమని చెప్తారో అప్పుడు పంపించేస్తారు. దాంట్లో కొన్ని ఏమైనా డ్యామేజ్ జరిగాయి, మళ్ళీ మళ్ళీ డెబిట్ నోట్ రైట్ చేయొచ్చు. ఈ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది ఈరోజు మనం పర్చేజ్ ఆర్డర్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, page number 84, purchase order, monitor, RAM, hard disk, keyboard, 100 100 100 100 400 మీరు ఆర్డర్ పెట్టుకున్నారు. ఇక్కడ ఆర్డర్ నెంబర్ కూడా ఇచ్చారు. ఓకే, దాన్ని యాక్సెప్ట్ చేసినట్టుగా రిసిప్ట్ నోట్ కూడా ఇక్కడ జనరేట్ చేశారు. ఓకే, ఇక్కడ ఆర్డర్ నెంబర్కి ఇక్కడ మీరు ట్రాకింగ్ నెంబర్ ఇచ్చున్నారు. ఒకవేళ మీ సిస్టంలో మిస్ అయ్యింటే ఇక్కడ రాసుకోండి ST-01. తర్వాత మళ్ళీ ఒక 10 వద్దని చెప్పారు, అంటే 400లో 10 తగ్గిస్తే 390. దాంట్లో మళ్ళీ ఒక 20 డ్యామేజ్ జరిగాయి, మళ్ళీ రిటర్న్ చేశారు. ఇలా ఈ పర్చేజ్ ఆర్డర్ ప్రాసెస్ని ఎలా మెయింటైన్ చేయాలనేది tally prime 6.0లో టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను, పర్చేజ్ ఆర్డర్ అనేసి.
Andhra Pradesh. Control A. Maintain accounts first option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి, ఇన్వెంటరీ ఆప్షన్స్ 2 ఎస్ పెట్టండి, జిఎస్టీ కూడా ఎస్ పెట్టండి. 37. Control A, control A. డైరెక్ట్గా ఓచర్స్లోకి వెళ్ళండి, అదర్ ఓచర్స్లోకి వెళ్ళండి, షో ఇన్యాక్టివ్లోకి వెళ్ళండి. ఇక్కడ పర్చేజ్ ఆర్డర్ని యాక్సెప్ట్ చేసుకోండి. Control plus F9, control plus F9. Okay, so purchase order Alt C. Personal ఇక్కడ Sunshine Computers, sundry creditors just 37 ఇస్తున్నా. కంట్రోల్ ఏ. ఇక్కడ order number SS-001. Purchase, purchase accounts, Alt C, monitor, Alt C, numbers, HSN number మీరు ఇచ్చుకోండి. 18%, 100, 3500. Alt C, RAM 100, 1200. Hard disk 100, 2700. Keyboard 100, 300. Alt C, CGST, duties and taxes, GST, SGST, duties and taxes, SGST. Okay, so ఈ విధంగా మనం purchase order అనేది పెట్టుకున్నాం. రేట్లు ఎంత? 3500, 12,000, 2700, 300. So 100, 100, 100. Okay, items అన్ని కూడా 18%.
సేవ్ చేయండి. మనం ఒక ఆర్డర్ నెంబర్ పెట్టుకొని సో 400 క్వాంటిటీ ఆర్డర్ పెట్టుకున్నాం. కస్టమర్ కూడా లైక్ సప్లయర్ కూడా యాక్సెప్ట్ చేశాడు. ట్రాకింగ్ నెంబర్ ST-01తో యాక్సెప్ట్ చేశాడు. Other vouchers so inactive, receipt note, Alt plus F9, Sunshine Computers. మీరు పైన ఏ ఆర్డర్ నెంబర్ అయితే ఇచ్చి ఉంటారో అదే ఆర్డర్ నెంబర్ ఇక్కడ ఉంటుంది మా. దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్షన్ చేసుకొని యాక్సెప్ట్ చేశారంటే ఆటోమేటిక్గా పైన ఉన్న స్టాక్ అంతా వచ్చి పడిపోతుంది. పడిపోయిందా? మనం ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఓకే, దీనికి ట్రాకింగ్ నెంబర్ ఇస్తే చాలు. ట్రాకింగ్ నెంబర్ వచ్చేసి ఇక్కడ ST-01, అదొక్కటి ఇస్తే చాలు. Control C copy. మరి రిమైనింగ్ మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇచ్చిన నెంబర్కి, అంటే మనం ఇచ్చిన నెంబర్కి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నట్లు అంతే. ట్రాకింగ్ నెంబర్ అంటాం దాన్ని. సేవ్ చేయాలి. తర్వాత మళ్ళీ మనం వాళ్ళకి ఫోన్ చేసి హార్డ్ డిస్క్ 10 వద్దని చెప్పాం. అదర్ వోచర్స్ అన్ని అదర్ వోచర్లే ఉంటాయమ్మా. So inactive, rejection out. Hard disk ఏ దాని నుంచి తగ్గించాలి? ట్రాకింగ్ నెంబర్ నుంచి తగ్గించాలి. 100లో 10 తగ్గించేస్తాం. రేట్ అవే ఉంటాయి. ఇప్పుడు main invoice, purchase invoice enter చేయాలి. Sunshine Computers already tracking number పైన ఉంటుంది కదా, దాన్నే సెలెక్ట్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా 390 పడిపోయి ఉంటాయి. చూసారా? ఇక్కడ 90 ఉన్నాయంటే 10 తగ్గించేశారు, 390. Save, control A. దానిలో మళ్ళీ కొన్ని డ్యామేజ్ వచ్చేసాయి. Debit note, other vouchers, debit note, keyboards 20. Tax ఇవ్వాలమ్మా, ట్యాక్స్ ఇవ్వకపోతే నష్టం మనకి. సేవ్ చేయాలి.
ఈ విధంగా purchase order ప్రాసెస్ని మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది. డే బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ ఇక్కడ ఉంటాయి. ప్రాఫిట్ అండ్ లాస్ అంటూ ఏముండదు, జస్ట్ నార్మల్. స్టాక్ సమ్మరీ టోటల్గా 400 మనం ఆర్డర్ పెట్టుకుంటే 370 మన దగ్గర ఉన్నాయి ప్రజెంట్. ఓకే, సో ఈ విధంగా purchase order అనేది చేయాల్సి వస్తుంది. sales order మీరే చేయాలి. sales order అంటే ఏంటి? మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కావాల్సిన వస్తువులు బయట కొనడానికి వెళ్తున్నారు, మీ ఫ్రెండ్స్ కావాల్సిన స్టాక్ అంతా మీ దగ్గర ఉంది. సో అప్పుడు మీ ఫ్రెండ్కి మీరు చెప్పొచ్చు, అరే బ్రదర్ మీరు బయటికి వెళ్ళి కొనే బదులు మీకు కావాల్సిన వస్తువులు నా దగ్గర ఉన్నాయి, మీరు ఆర్డర్ పెట్టుకోండి. సో మీకు అది sales order వస్తుంది, మీ ఫ్రెండ్కి అది purchase order వస్తుంది. సో దీంట్లో కూడా అంతే, sales order, delivery note, rejection in, sales invoice, credit note. Okay, ఇలా ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఓకేనా, క్లియర్ గైస్? ఇది మీరు చేయాలి sales order.
Yes sir.
Next one చూడండి మా, ప్రైజ్ లిస్ట్ అంటే ఏంటి? ప్రైజ్ లిస్ట్ని ఎందుకు మనం యూజ్ చేస్తాం, ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తాం అంటే, ఇప్పుడు మీ బిజినెస్ మార్కెట్లో రన్ అవుతుంది. ఓకే, మీరు డిస్ట్రిబ్యూటర్ అనుకోండి, మీరు మీ కింద హోల్సేలర్స్ ఉంటారు, రీటైలర్స్ ఉంటారు, కస్టమర్స్ ఉంటారు. మీ బిజినెస్ మొబైల్ షాప్ అనుకోండి, హైదరాబాద్కి వెళ్ళి 10 రకాల మొబైల్స్ పర్చేజ్ చేస్తారు. అవి మీరు లోకల్గా హోల్సేలర్స్కి సేల్ చేస్తారు, లేదంటే రీటైలర్స్కి సేల్ చేస్తారు. వాళ్ళు వాళ్ళ కింద ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సేల్ చేసుకుంటారు. ఒక ప్రోడక్ట్ హైదరాబాద్ నుంచి ఒక కస్టమర్కి రీచ్ అవ్వాలంటే ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్స్ పర్చేజ్ చేస్తారు, డిస్ట్రిబ్యూటర్స్ నుంచి హోల్సేలర్స్, హోల్సేలర్స్ నుంచి రీటైలర్స్, రీటైలర్స్ నుంచి కన్సూమర్స్ కొంటారు. ఇప్పుడు మీ దగ్గర రెగ్యులర్గా హోల్సేలర్స్, రీటైలర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు మీ దగ్గర కొనేదాన్ని బట్టి వాళ్ళకి క్వాంటిటీ, రేటు, డిస్కౌంట్ అనేది ఫిక్స్ చేస్తారు, డిఫాల్ట్గా సెటప్ చేస్తారు. ఎలా సెటప్ చేయాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఓకే, డన్ గైస్. చూడండి, న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నా, ప్రైజ్ లిస్ట్ ఎలా మెయింటైన్ చేయాలి అనేది చూపిస్తున్నాను. Varun agencies, Andhra Pradesh, control A, maintain accounts first option పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి, మెయింటైన్ ఇన్వెంటరీ ఈ రెండు ఆప్షన్ వేసి పెట్టండి, జిఎస్టీ కూడా వేసి పెట్టండి. సో వాటితో పాటు ఇక్కడ చూడండి, enable multiple price levels, enable multiple price levels ఇది కూడా వేసి పెట్టాలి. 37 ఇవ్వండి, కంట్రోల్ ఏ, కంట్రోల్ ఏ. వోచర్స్లోకి వెళ్ళండి, ఫస్ట్ రిసిప్ట్లోకి వెళ్ళండి, ఆల్ట్ సి.
Capital account 10 lakhs. Next Navya Merchants, sundry creditors 37. Purchase accounts. Next fruit butter jam packets HSR number ఇచ్చుకోండి 5%, 50 50. Next ISS numbers 12%, 140. Alt C variable 18%, 80 30. Bingo BX boxes save. Okay, so ఇప్పుడు ఏం చేయాలంటే sales to John Traders Chittoor credit retailer on each item discount 5%. Okay, మనకు హోల్సేలర్స్, డిస్ట్రిబ్యూటర్స్, ఓకే, రీటైలర్స్ కూడా ఉంటారు. క్రియేట్లోకి వెళ్ళి ఎప్పుడైతే మీరు F11లో ప్రైస్ లిస్ట్ అనే ఆప్షన్ వేసి పెడతారో ఇక్కడ ఒక ఆప్షన్ వస్తుంది, ప్రైస్ లెవెల్స్. ఇక్కడ ఇవ్వండి retailers whole Sellers, distributors. Price లిస్ట్లోకి వెళ్ళి రీటైలర్ సెలెక్ట్ చేసుకోండి. First fruit. So ఫ్రూట్లోకి మీరు వెళ్తే 20 70 5% అంటే 1 నుంచి 20 లోపల, 1 నుంచి 20 లోపల పర్చేజ్ చేస్తే, అంటే కస్టమర్కి సేల్ చేస్తే రేటు 70 రూపీస్, డిస్కౌంట్ 5% పడుతుంది. Okay, next ice 50 50. Next Marigold 30 40. Next Bingo 34 30. Same ఇలా సెటప్ చేసుకోవాలి. హోల్సేలర్స్ ఉంటే హోల్సేలర్స్, రీటైలర్స్ ఉంటే రీటైలర్స్. సేల్స్ లోకి వెళ్ళాలి. ఆల్ట్ సి పర్సనల్ ఇక్కడ John Traders, sundry debtors, retailers, sales, sales accounts. F11కి వెళ్ళి డిస్కౌంట్ కాలం వేసి పెట్టాలి. Use discount column invoices. Fruit just చూడండి, క్వాంటిటీ ఇస్తే చాలు ఆటోమేటిక్గా రేటు డిస్కౌంట్ పడిపోతుంది. ఇక్కడ రీటైలర్ సెలెక్ట్ చేసుకోండి, ఆటోమేటిక్గా పడిపోతుంది. Next highest 50, Marigold 30, Bingo 34. చూసారా, ఆటోమేటిక్గా రేట్స్ పడిపోతున్నాయి. Payment to creditors, Navya Merchants 5000. Next receipt John Traders 3500. తర్వాత ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్.
ఇలా ఎంటర్ చేసుకోవాలి. సో డే బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ ఇక్కడ కనబడతాయి. Profit and loss Alt F1, net profit 1000, stock summary, F12 configure, show goods inwards, show goods outwards, purchase అంటే ఇన్వర్స్, సేల్స్ అంటే అవుట్వర్డ్స్, రిమైనింగ్ క్లోజింగ్ బ్యాలెన్స్. డాష్ బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ అని ఒకే చోట కనపడుతుంది. Display more reports, trial balance, account books, cash and bank balance, purchase register, sales register, receipt register, payment register, statistics, stock items, ledgers, rules, statements of inventory, stock value, purchase and sales. So తర్వాత ఇన్వెంటరీ బుక్స్లోకి వెళ్ళండి, స్టాక్ వాల్యూలోకి వెళ్ళండి, ఇక్కడ చూడండి, ఇలా చూడవచ్చు. ఇక్కడ మీరు చూడవచ్చు పర్చేజు, తర్వాత సేల్స్, రేటు, డిస్కౌంట్ కూడా కనపడుతుంది. ఓకే, ఇలా. ఓకే, క్లియర్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఎనీ వన్ అర్థమైందా? ప్రైస్ లిస్ట్ అంటే ఏంటి అనేది? ఇప్పుడు రీటైలర్కి సెలెక్ట్ చేస్తారు, హోల్సేలర్ కూడా సెటప్ చేయొచ్చు. క్రియేట్ ప్రైస్ లిస్ట్ హోల్సేలర్స్, వీటికి కూడా ఒక రేటు ఒక సెటప్ చేసుకోవచ్చు. అంతే, దీన్ని కూడా సెటప్ చేసి సేల్ చేయొచ్చు. ఇంత క్వాంటిటీ నుంచి ఇంత క్వాంటిటీకి సేల్ చేస్తే ఇంత రేటు పడాలి అని సెటప్ చేసుకోవచ్చు. దీన్నే ప్రైస్ లిస్ట్ అంటారు. క్లియరా? చేస్తున్నారా అందరూ? చేయట్లేదా? ప్రాక్టీస్ చేస్తున్నారా అమ్మా?
Long problems, yeah, long problems అన్ని కంప్లీట్ అయిపోయాయి. ఇవన్నీ ఇంకా చిన్న చిన్న టాపిక్స్. మ్యానుఫ్యాక్చరింగ్, bill of material, Partnership, service company, trading company, ఇవి చాలా ఇంపార్టెంట్.
సార్, నిన్న last date కదా sir. కుదరలేదు సార్ నాకు.
12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ ఎలా చేయాలి అనేదే కాన్సెప్ట్ అక్కడ. అవి బాగా మీరు ప్రాక్టీస్ చేయాలి. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, డన్ గైస్. అవి చేయండి మా. ఫ్రమ్ టుమారో రిమైనింగ్ డిస్కస్ చేద్దాం. ఓకేనా? Bye guys. Good night.
Okay sir.
Yeah.